Bramhamudi సీరియల్ మార్చ్ 3rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అనామిక తను చేసిన తప్పు ఒప్పుకుంది కదా. ఈరోజైతే అది పూర్తిగా అనామికకి తనే చెప్తుంది అనమాట, ఏం జరిగింది ఏంటి అని చెప్పిన తర్వాత తనకు శిక్ష అయితే పడుతుంది. అండ్ అలాగే కొత్త విలన్ కూడా ఎంట్రీ ఇస్తుంది అనమాట. ఈరోజు సీరియల్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సో స్టార్టింగే రాజ్ని అనామిక మర్డర్ కేసులో ఎలా ఇరికించింది, అతన్ని జైలుకి ఎలా పంపించాలని కన్నింగ్ ప్లాన్ వేసింది కదా అనామిక. కానీ కావ్య తీసుకొచ్చిన క్వార్టర్ కమలేషనే సాక్ష్యం కారణంగా ఆమె అతను తీసుకున్న వీడియో కారణంగా ఆమె ఆడిన డ్రామా మొత్తం బయటపడుతుంది అనమాట. ఇప్పుడు సామంత్ని అనామికే చంపి అతని డెడ్ బాడీని రాజుగారి డిక్కీలో పెట్టినట్టు కోర్టులో అదంతా మనకి విజువల్ చూపిస్తారనమాట టీవీలో. నిజం ఒప్పుకుంటుంది అనామిక, ఏం జరిగిందో బిట్ టు బిట్ చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు లాయర్ వచ్చి మొదటి భర్తను వేధించి విడాకులు తీసుకున్న అనామిక సామంత్ను దారుణంగా చంపింది, ఇలాంటి క్రిమినల్కు శిక్ష పడాలని రాజు తరపున లాయర్ వాదిస్తాడనమాట. అప్పుడు అనామికనే హత్య చేసిందని రుజువు చేస్తాడనమాట. అంటే రివీల్ చేస్తాడు జడ్జి గారు. హత్య చేయడమే కాకుండా ఒక నిరపరాధి మీదకు ఈ కేసు వేయాలని చూసినందుకు అనామికకు 14 ఏళ్ళు జైలు శిక్ష విధిస్తున్నట్లు జడ్జి గారు అయితే జడ్జిమెంట్ చెప్తారనమాట. ఇక రాజుని నిర్దోషిగా విడుదల, రాజుని ముద్దాయిని రాజుని నిర్దోషిని విడుదల చేస్తున్నట్లు కూడా చెప్తాడు. ఇంకా రాజు కేసు నుంచి బయటపడటంతో కావ్య చాలా ఆనందపడుతుంది అనమాట. నాకు తెలుసండి న్యాయం గెలుస్తుందని, నాకు తెలుసు నిజం బయటపడుతుందని, మీరు ఈ కేసు నుంచి బయటపడతారని నాకు తెలుసు అని రాజుతో చాలా సంతోషంగా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అపర్ణ సుభాష్ కూడా చాలా సంతోషపడతారు. నేరానికి అర్థం తెలియని నీ మీద అనామిక కేసు ఎలా పెట్టాలని అనిపించింది అని చెప్పి అపర్ణ కొడుకుని అడుగుతుందనమాట. కళ్ళు నెత్తికెక్కి ఒళ్ళు కొవ్వెక్కి నేరం చేసి ఇప్పుడు ఎందుకు అందుకు ఫలితం అనుభవిస్తుంది పాపాత్మురాలంటూ అనామికపై కోప్పడుతుంది అనమాట అపర్ణ. ఇంకా కావ్య అప్పులకు thanks చెప్తాడు రాజు. అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కలిసి నన్ను బయటికి తీసుకురావడానికి గట్టి పోరాటమే చేశారని రాజు అంటాడనమాట. కేసు సాల్వ్ చేయడానికి నాకంటే అప్పు ఎక్కువగా కష్టపడిందండి అని చెప్పి క్రెడిట్ అంతా చెల్లెలకి ఇస్తుంది అనమాట కావ్య. అరెస్ట్ చేసిన చేతులతో నేను ఏ చేతులతో అయితే అరెస్ట్ చేశాను అదే చేతులతో నేను బయటికి తీసుకొచ్చాను అని చెప్పి అప్పు అంటుందన్నమాట. అలాగే అపర్ణ సుభాష్ కూడా అప్పుని పొగుడుతూ ఉంటారనమాట. పోలీసుగా తప్పు చేసే వాళ్ళని అరెస్ట్ చేయడం ఒక ఎత్తు అయితే తప్పు చేయని వాళ్ళని అరెస్ట్ చేయడం నరకం. నిరపరాధి అయిన మిమ్మల్ని అరెస్ట్ చేసి చేసిన తప్పు నన్ను వేధించింది అంటే ఏ నేరం చేయలేని తెలిసినా కూడా అరెస్ట్ చేయాల్సి వచ్చింది, దానికి బాధపడింది అనమాట. తొందరగా వీలైతే అంత తొందరగా మిమ్మల్ని బయటికి తీసుకురావాలని మీకు చాలా ప్రయత్నాలు చేశాను, ఆ ప్రయత్నంలో సక్సెస్ అయ్యానని చెప్పి రాజుతో అప్పు జరిగిందంతా చెప్తుందనమాట. అప్పు నా మజాకా అని కావ్య పొగుడుతుంది. అక్క క్రెడిట్ మొత్తం నాకే ఇస్తున్నావు, కానీ మీరు అరెస్ట్ బావా మీరు అరెస్ట్ అయిన దగ్గర నుంచి కావ్యని అందరికీ అక్కనే కావ్య ధైర్యం చెప్తూ వచ్చింది, మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి ఎంత తపన పడిందో నాకు తెలుసు అని కావ్య వాళ్ళ అక్కబడ్డ బాధ గురించి అప్పు చెప్తుందనమాట. నాకంటే పదింతలు ఎక్కువ కష్టపడిందని చెప్తూ ఉంటుంది. ఇంకా కావ్యపై అత్త మామ ఇద్దరు కూడా పొగుడుతూ ఉంటారనమాట. యముడితో పోరాడి తన భర్త ప్రాణాలు దక్కించుకున్న సతీ సావిత్రిలా కనిపిస్తుందండి నా కోడలు ఈరోజు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇల్లు ఆఫీస్ అనే తేడా లేకుండా సమస్య ఎక్కడొచ్చినా నేనున్నా అంటూ ముందుంటుంది నా కోడలు అని సుభాష్ చెప్తారనమాట. అప్పుడు అపర్ణ అంటుంది, కానీ వీడికే ఇంకా నా కోడలు విలువ తెలియట్లేదు అని అంటుందన్నమాట. పెళ్ళాం విలువ తెలియట్లేదు అని. ఇంకా ఆయన అంటాడు, అపర్ణ ఇప్పుడు ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నావు అంటే, ఇలా అత్త కోడళ్ళకి ఏదో ఒకటి అనకపోతే బాగోదులే నాన్న, అత్త కోడళ్ళు కలిసిపోయి మనల్ని ఏదో ఒకటి అనాల్సిందే అని చెప్పి రాజు అంటాడు అనమాట. అనామికను పోలీసులు జైలుకి తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇంకా ఆమెను కావ్య, అపర్ణ, రాజు ఆపేస్తారు. ఇప్పుడు తలపొగరు దిగిందా అని అనామికను అపర్ణ అడుగుతుంది. జైలుకి వెళ్ళిన తర్వాత పోలీసులు ఇంకా తగ్గిస్తారులే అని అప్పు అంటుందన్నమాట. ఇప్పటికైనా మనిషిలా బతుకు, మంచి మంచి బతుకు బతుకు, ఎన్నిసార్లు చెప్పినా వినలేదు, ఇప్పుడు చూడు నీకు 14 ఏళ్ళ జీవితాన్ని జైలు గోడలకు అంకితం చేయాల్సి వచ్చిందని చెప్పి అనామికపై సెటైర్లు వేస్తుంది కావ్య. ఇన్నాళ్ళు నేను చూస్తే కోపం వచ్చేది, కానీ ఇప్పుడు జాలి కలుగుతుందని కావ్య అంటుందన్నమాట. ఇన్నాళ్ళు ఏసీ గదిలో బతికే, ఇప్పుడు ఫ్యాన్ కూడా లేని గదిలో బతకాలి, ఇక్కడ జల్సాలు చేసావు అక్కడ చాకరీ చేయాలి అని ఫ్యూచర్లో జరగబోయేదంతా అనామికకు చెప్తుందన్నమాట కావ్య. తప్పుడు కేసు పెడితే అప్పుడు రాజు వచ్చి చెప్తాడనమాట, తప్పుడు కేసు పెడితే నేను అరెస్ట్ అవుతాను, కానీ నిజం బయటపడితే నువ్వు హంతకురాలు అవుతావు కదా, ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు అని అనామికను అడుగుతాడు రాజు. అనామిక మనుషుల జీవితాలతో ఆడుకోవడం మాత్రమే తెలుసు అన్నయ్య, తనను మోసం అలా మ్యానిపులేట్ చేసే కదా నన్ను పెళ్లి చేసుకుందని కోపంగా అంటాడు కళ్యాణ్. తప్పుడు పనులు చేసి విడాకులు ఇచ్చి సామంతను వల్ల వేసుకుంది, ఇప్పుడు అతన్ని చంపి కేసు నీపై పెట్టి ఇంకో అమాయకుడిని జీవితంలోకి వెళ్ళాలని అనుకుందని కళ్యాణ్ అంటాడు. మీరు విజయనగరంతో మాట్లాడుతున్నారని నాకు తెలుసు అని అనామిక గట్టిగా మాట్లాడబోతుంది అనమాట. అప్పుడు రాజు అంటాడు, అరెస్ట్ అయిన వాళ్ళు మాట్లాడితే శిక్ష పెరుగుతుంది, ఇది నా టైం అని రాజు అంటాడు అనమాట. డబ్బు పగ అంటూ వాటి వెంట పడ్డావు, అవేమీ నీ వెంట రాలేదు, కనీసం ఎప్పటికైనా మనిషిలా మరో అనామికకు సలహా అని అనామికకు సలహా ఇస్తాడు రాజు. 14 ఏళ్ళు శిక్ష వేస్తే అక్కడే ఉండిపోవడానికి అనామిక మాట్లాడుతుంది అనమాట. 14 ఏళ్ళు శిక్ష వేస్తే అక్కడే ఉండిపోవడానికి నేను అనామకురాలిని కాదు, షాపింగ్కి వెళ్ళి వచ్చినంత స్పీడ్గా నేను బయటకు వచ్చేస్తానని చెప్పి అనామిక అంటుంది. నాకు అది అప్పుడే ముగిసింది అనుకోకండి, నేను అనుభవించిన దానికి అంతకు అంతా మీరు అనుభవించేలా చేస్తానని చెప్పి కావ్యరాజుతో ఛాలెంజ్ చేస్తుంది అనామిక. అయితే అప్పు అంటుంది, చేసిన చాలులే కానీ తీసుకెళ్ళండి, ఇవన్నీ ఎక్కువగా ఆయాస పడితే ఆ బీవీలు వస్తాయి, ముందు ఇవన్నీ తీసుకెళ్ళండి అని చెప్పి అప్పు తీసుకెళ్ళమని చెప్తుంది అనమాట. పోలీసులు అనామికను తీసుకెళ్ళిన తర్వాత కోర్టు దగ్గర ఒక అమ్మాయి కనిపిస్తుంది అనమాట. లేడీ విలన్ ఎంట్రీ అని చెప్పాను కదా, ఆ అమ్మాయి రాజ్కి కనిపించినట్టు కనిపిస్తుంది అనమాట. ఆ అమ్మాయిని చూసి రాజ్ చాలా షాక్ అయిపోయి ఆ అమ్మాయిని వెతకడానికి వెళ్తాడనమాట. వెనకాలే కావ్య కూడా వెళ్ళి అడిగితే ఏంటండి ఎందుకు అలా వచ్చారంటే ఏం లేదని సమాధానం చెప్తాడనమాట. ఇక కోర్టు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత రాజుకు దిష్టి తీసి లోపలికి రావాలని చెప్పి ఇందిరాదేవి అనుకుంటుంది. అప్పుడు రుద్రాణి అంటుంది, రాజు ఏం రాజ్యాలు చేయించి రాలేదు, జైలుకి వెళ్ళాల్సిన వాడు తిరిగి ఇంటికి వచ్చాడని చెప్పి సెటైర్లు వేస్తుంది అనమాట. అప్పుడు ప్రకాశం అంటాడు, దిష్టి గుమ్మడికాయ బదులు నేను ఆ రాజు చుట్టూ తిప్పి బయటేసేయాలంటే. అప్పుడు స్వప్న అంటుంది, మా అత్తను గడపకేసి కొడితే ఎంత బాగుంటుందో అని ఊహించుకుంటుందన్నమాట. అప్పుడు ప్రకాశం గారు అంటారు, కొంత బరువు బాధ్యతలతో కూడుకుందైనా చూడటానికి చాలా బాగుంటుందమ్మా అని చెప్పి ఇద్దరు వెటకారం ఆడతారనమాట. రాజుకి కావ్య హారతి ఇచ్చింది. అనామికతో పాటు రుద్రాణి, రాహుల్ అందరూ దిష్టి పోవాలని ప్రకాశం అంటారనమాట. ఇంకా రాజు లోపల ఇంట్లోకి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత రాహుల్, రుద్రాణి బయటికి వెళ్ళిపోతారనమాట. అప్పుడు స్వప్న అంటుంది, మంచి లోపలికి వచ్చింది, చెడు బయటికి వెళ్ళిందని చెప్పి సెటైర్ వేస్తుంది అనమాట. ఇంకా మనకు అనామిక వైపు ఎలాంటి సాయం అందదు అని ఆస్తులు తిరిగి వచ్చాయి, రాజుని ఎలాంటి సాయం అందదని చెప్పి ఆస్తులు తిరిగి వచ్చాయి, రాజు నిర్దోషిగా బయటకు వచ్చాడు. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారనమాట. రుద్రాణి, రాహుల్ ఎలాంటి సాయం అందదు, ఆస్తులు వాళ్ళకి తిరిగి వచ్చేసాయి, రాజు నిర్దోషిగా బయటకు వచ్చాడు, ఇక మన పని అయిపోయింది అని చెప్పి రాహుల్ కొడుకుతో చెప్పి రుద్రాణి బాగా బాధపడుతుంది అనమాట. నువ్వే చేతులు ఎత్తేస్తే ప్రపంచంలో మంచి తప్ప చెడు కనిపించదని చెప్పి రాహుల్ అంటాడనమాట. ఇక రాజు తిరిగి వచ్చాడని సంతోషం చెడగొట్టి కాస్తైనా వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాలి అని చెప్పి అనుకుంటారనమాట. ఇంకా రాజుపై కళ్యాణ్ అన్నయ్య నీకోసం నేను కవిత రాశాను అంటాడనమాట. ఇప్పుడు ఎందుకు కూర్చి, ఇప్పుడే కదా వచ్చాడు, నువ్వు బావగారిని ఇబ్బంది పెట్టుకొని అంటుందనమాట. కావ్య అంటుంది, ఎందుకే అలా అంటావు, కళ్యాణ్ గారు ప్రేమగా రాశారు కదా చదవని అంటుందనమాట. ఆ కవితను చదివి వినిపిస్తాడు. అదేంటి ఉరుములు ఆకాశంలో ఉరుములు దాటుకున్నావు, కష్టాలు దాటుకున్నావు, వాటిని భయపడకుండా కష్టాలు పడి వచ్చావని చెప్పి కవిత రాస్తాడనమాట. అందరూ చప్పట్లు కొట్టి మెచ్చుకుంటారనమాట. రాజు గెలుపు కారణం అప్పు కావ్యలేని మళ్ళీ ఇందిరాదేవి గారు చెప్తుంది. ఇంకా పోలీస్గా నా డ్యూటీ నేను చేశాను అమ్మమ్మ గారు అంట అని అప్పు అంటుంది అనమాట. భార్యగా నా డ్యూటీ నేను చేశానని కావ్య సమాధానం చెప్తుంది. ఇంతగా సంబరపడద్దు, ఇప్పటికే ఎన్నో చూసాం, ఇప్పుడు కొత్తగా ఏదో ఒక రూపంలో ఇంకో సమస్య పుట్టుకురాదని గ్యారంటీ ఏంటి అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడే ఇంకా సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో కారులో నుంచి ఒక పింటి అమ్మాయి దిగు ఒక అదే రాజ్కి మనకు కోర్టులో కనిపిస్తుంది అని చెప్పాం కదా, ఆ అమ్మాయి దిగుతుందనమాట. వాళ్ళ అమ్మా నాన్న మా బేబీకి మంచి సంబంధం చూడండి అని చెప్పి ఆ అమ్మాయి తల్లి ఎదురుగా ఉన్న వ్యక్తితో చెప్తుందనమాట. నేను నా కాబోయే వాడిని ఆల్రెడీ చూసుకున్నానని చెప్పి రాజ్ ఫోటో చూపిస్తుంది. వాళ్ళ అమ్మా నాన్నలతో సంబంధం గురించి మాట్లాడతానని ఆవిడ అంటుందన్నమాట. మీరు మాట్లాడాల్సింది ఒప్పించాల్సింది వాళ్ళ అమ్మా నాన్నలతో కాదు, రాజు వాళ్ళ అమ్మా నాన్నలతో కాదు, రాజు పెళ్లి చేసుకున్న తన భార్యతో అని అంటుందన్నమాట. ఈలోగా వీళ్ళిద్దరు రొమాన్స్ చేస్తూ ఉంటారనమాట. మన రాజు కావ్య మన మధ్యలోకి ఎవరు రారని చెప్పి కావ్యని హక్ చేసుకుని రాజు చెప్తూ ఉంటాడు. దేవుడు దిగి వచ్చినా జరిగింది మార్చలేడని చెప్పి ఆ అమ్మాయి కావ్య ఫోటోని కాల్ చేస్తుంది అనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇదేనండి. రేపు ఎపిసోడ్లో మరి ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది, అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి, రాజు ఇదివరకు అమెరికాలో చదువుకున్నప్పుడు ఆ అమ్మాయిని ఏమైనా ప్రేమించాడా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.